ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క సామాజిక వర్గానికి ఒక్కొక్క రకమైన వాయిద్యం ఉంటాయి. అందరికి ఉండకపోవచ్చు, చాలా వాయిద్యాలు ఉన్నాయి. మాదిగలకంటూ ఒక డప్పు ఉన్నది. మనకు రెండు ఉన్నాయి ప్రధానంగా. వృత్తిపరంగా చెప్పులు కుట్టే మన జీవనం కొనసాగింది తరతరాలుగా. సాంప్రదాయంగా మన వాయిద్యం డప్పు. మొదటి జర్నలిస్టుగా, విలేకరిగా మన డప్పే పనిచేసింది. చావులకు, పండుగలకు, పబ్బలకు, ఊరేగింపులకు అన్నింటికి మన డప్పు ఉపయోగపడ్డది. దానివల్ల మన జాతి జీవన విధానంలో కూడా డప్పు ముడిపడి ఉన్నది. ఈ ఒక్క విషయాన్ని గ్రహించి ముప్పై ఏళ్ల ఉద్యమం తర్వాత తొంభై నాలుగు జూలై ఏడు ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలు పెడితే మొన్న జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఏళ్ళు దాటింది. సరిగ్గా మనం ఫిబ్రవరి ఏడున లక్షల డప్పులతో మన గుండె చప్పుళ్ళు అనే ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని ప్రకటించాం. మన ఆకాంక్షని, మన విజ్ఞప్తిని, మన డిమాండ్ని లక్షల డప్పులతో ఒక దండోర రూపంగా వేయబోతున్నాం. ఇది ప్రభుత్వానికి వినబడాలి, మన ఆవేదన ఏందో ప్రపంచానికి వినబడాలి. అందుకోసం ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని పెట్టారు. సరిగ్గా ముప్పై సంవత్సరాల తర్వాత ఆరు నెలలకు, సరిగ్గా ఫిబ్రవరి ఏడు అంటే ముప్పై ఏళ్ళ తర్వాత ఆరు నెలలకు మనం మరో ఉద్యమాన్ని సిద్ధపడుతున్నాం. దయచేసి మేము విజ్ఞప్తి చేస్తున్నా, నిజంగా మన పిల్లలకు ఉన్నత చదువులు చదువుకునే అవకాశాలు దక్కాలంటే, చదువుకున్న మన బిడ్డలకు ఉద్యోగాలు దక్కాలంటే, ఆర్థికంగా రాజకీయంగా మన జాతి పైకి రావాలంటే దయచేసి ఫిబ్రవరి ఏడున మీరు ఇంటికి ఒక డప్పు తెచ్చుకొని ప్రతి ఒక్కరూ సంఖకు డప్పు వేసుకొని హైదరాబాద్ రండి. డప్పు మన సాంప్రదాయ వాయిద్యమే కదా. తరతరాలుగా మన జాతి ప్రజలు, మన పెద్దలందరూ దాన్ని కొట్టారు కదా. ఇప్పుడు దాన్ని కొట్ట కొట్టడానికి, దాన్ని సంకనేసుకోవడానికి మనం సిగ్గు, బాధ, భయపడాల్సిన అవసరం లేదు. మీరు గమనించండి, దండోర రాకముందు మనం మాదిగలమని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేవాళ్ళం. ఎంఆర్పిఎస్ రాకముందు ముప్పై ఏళ్ల క్రితం, అంతకు ముందు నీ కులం ఏంటంటే మాదిగని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడే వాళ్ళమే, బాధపడే వాళ్ళమే, భయపడే వాళ్ళమే, అందరూ తెలుసు.
అంటే మనం తక్కువ చూడబడ్డాం కాబట్టి, మాదిగలమైన మనం తక్కువ చూడబడ్డాం కాబట్టి, మనం మనల్ని తక్కువ అని ఇతరులు అనుకున్నారు కాబట్టి, పశువుల కంటే హీనంగా చూడబడ్డ జాతిలో మనం పుట్టాం కాబట్టి, మన కులం పేరు తెలిస్తే ఎక్కడ అవమానిస్తారో, ఎక్కడ చిన్న చూపు చూస్తారో, ఎక్కడ దూరం పెడతారో అని చెప్పి మనం భావించుకున్నాం, మన కులాన్ని దాచుకున్నాం. హరిజనులమనో, దళితులమనో, క్రైస్తవులమనో చెప్పుకుంటూ వచ్చాం. ఇది వాస్తవమే కదా కొన్ని వందల సంవత్సరాలు. కానీ ఎంఆర్పిఎస్ వచ్చినాక ఎస్ మేము మాదిగలమని చెప్పుకునే కాడికైతే వచ్చాం కదా. ఇప్పుడు రాష్ట్రం కాదు దేశం, ప్రపంచం కూడా ఇప్పుడు మాదిగల గురించి మాట్లాడుతుంది కదా. తొంభై నాలుగు కంటే ముందు ఏ పేపర్లో మాదిగ అనే మూడు అక్షరాలు కనిపించేది కాదు. తొంభై నాలుగు కంటే ముందు ఏ పేపర్లో, ఏ టీవీల్లో మాదిగ అనే మూడు అక్షరాలు వినిపించేది కాదు. కానీ ఇవాళ ఈ దేశంలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రతిరోజు మాదిగ అనే మూడు అక్షరాలు కనిపిస్తూనే ఉన్నాయి పేపర్లో, టీవీల్లో. మనం చెప్పుకోవడం వల్ల ఈ గౌరవం పెరిగిందా, చెప్పుకోకపోతే పెరిగిందా? ఎస్, మనం మాదిగని చెప్పుకోవడం వల్లనే పెరిగింది, దాచుకోవడం వల్ల పెరగలేదు. చెప్పుకోవడం వల్ల పెరిగింది ఈ విలువ, ఈ గుర్తింపు, ఈ గౌరవం. వాళ్ళ రాష్ట్రం మాట్లాడుతున్నది, దేశం మాట్లాడుతున్నది, ప్రపంచ దేశాల్లో కూడా చర్చ జరుగుతున్నది మాదిగల గురించి. ఇప్పుడు ఒకనాడు మాదిగల అస్తిత్వం పాతాళంలో తొక్కేయబడితే ఈరోజు ఆకాశం అంత ఎత్తుగా మాదిగల అస్తిత్వం పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తున్నది. ఒకనాడు తలదించుకున్న జాతిగా బతికిన మన బిడ్డలు వాళ్ళ తలెత్తుకుని తిరిగే కాడికి వచ్చింది. ఇది చెప్పుకుంటే వచ్చిందే తప్ప చెప్పుకోకపోతే వచ్చేది కాదు. నంబర్ వన్. అవును, అందరికీ వాయిద్యాలు ఉన్నట్టుగానే మాదిగలకు డప్పు అనేది ఉన్నదా లేదా? ఇప్పుడు నా ముందున్నది విలేకరులు, సమాచారం ఇవ్వడానికే కదా. నా ముందు టీవీలు సమాచారాన్ని ప్రచారం చేయడానికే కదా. మరి ఈ టీవీలు, ఈ పత్రికలు, ఈ జర్నలిస్టులు రాకముందు గ్రామాల్లో సమాచారం ఇచ్చేది మన దండోరా డప్పే కదా. అంటే మొదటి జర్నలిస్ట్ ఎవరు, మొదటి టీవీ ఎవరు, మొదటి పేపర్ ఎవరంటే మాదిగల దగ్గర డప్పే సమాచారం అందించేది. సావులకు, పండుగలకు, ఊరేగింపులకు, దేవతలకు, వాటికి వీటికి అన్నిటికి కూడా మన డప్పే ఉపయోగపడ్డది. అవును, మన డప్పును మన హక్కుల కోసం కొట్టడానికి ఎందుకు సిగ్గు, బాధ? ఎవరెవరికో రాజకీయ నాయకులకు ఊరేగింపులకైతే వెళ్తున్నాం కదా, ఎవరో గెలుపులకు మనమైతే మన డప్పులు ఉపయోగపడుతున్నాయి కదా. మరి మన జాతి బిడ్డల భవిష్యత్తు కోసం మనం డప్పు ఎందుకు కొట్టుకోవద్దు? అందువల్ల ఇంతకాలం ఎవరి కోసమో కొట్టాం, రేపు ఫిబ్రవరి ఏడు మన బిడ్డల భవిష్యత్తు కోసం కొడదాం. రండి.
ఇక్కడ మీరే చూడండి, వచ్చిన వాళ్ళలో ఐదు శాతం కూడా డప్పులు రాలే. వచ్చిన వాళ్ళలో ఐదు శాతం కూడా డప్పులు రాలే. ఐదు శాతం డప్పులు రాకపోయినా ఒక నలభై మంది డప్పులు పట్టుకొని వచ్చింది అనుకుందాం, నలభై యాభై మంది నలభై యాభై మంది డప్పులు పట్టుకొని వచ్చి అంబేద్కర్ విగ్రహం కాడ నుంచి కొట్టుకుంటూ వస్తేనే ఇక్కడ రోడ్లన్నీ దద్దరిల్లిపోయినట్టుగా అయిపోయినాయి కదా. ఒక్కసారి ఫిబ్రవరి ఏడున లక్ష డప్పులు వస్తే ఎట్లా ఊహిస్తారో చూడండి. ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో లక్షల డప్పులు వస్తే పరిసరాలు ఎట్లుంటుందో చూడండి. రేపు మన డప్పుకు విలువ ప్రపంచంలో రాబోతుందనే విషయం మీరు మర్చిపోవద్దు. ప్రపంచంలో వందల వేల రకాలుగా వాయిద్యాలు ఉన్నాయి. ప్రపంచంలో వందల వేల రకాల వాయిద్యాలు ఉన్నాయి. ప్రపంచంలో ఎన్నో ఉద్యమాల్లో అంతర్గత భాగంగా వాయిద్యాలు ప్రదర్శించారు, వాయిద్యం కొట్టుకుంటూ వచ్చారు. కానీ రేపు రేపు లక్ష డప్పులకు పైగా వచ్చే ఆ శబ్దంతో ప్రపంచ రికార్డు కాబోతుంది. మాదిగ డప్పులు గిన్నిస్ బుక్లోకి ఎక్కబోతున్నాయి. అవును, ఈ ప్రపంచంలో ఎక్కడ ఒక వెయ్యి వాయిద్యాలతోటి, రెండు వేల వాయిద్యాలతోటి ఒక ఉద్యమానికి చేసిన చరిత్ర లేదు. ఒక ఐదు వేల వాయిద్యాలు వచ్చి అక్కడి నుంచి ప్రదర్శించిన చరిత్ర లేదు, ప్రపంచంలో ఎక్కడ లేదు. మరి రేపు లక్షకు పైగా డప్పులు వస్తే ఆ డప్పుల శబ్దంతో హైదరాబాద్ దద్దరిల్లిపోతే ప్రపంచంలో అది రికార్డు కాదా, మన డప్పుకు విలువ పెరగదా? ఒకసారి మీరు అర్థం చేసుకోండి. అది నీ బిడ్డల గెలుపుకు ఉపయోగపడుతుంది, నీ బిడ్డల నీ బిడ్డల గెలుపుకు ఉపయోగపడుతుంది, నీ బిడ్డల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. మన చేతులున్న డప్పుకు ప్రపంచంలో విలువ పెరగడానికి దారితీస్తుంది. దయచేసి మీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు నిరక్షరాస్యులు కావచ్చు, మీరు నిరక్షరాస్యులు కావచ్చు, చదువుకున్న నిరుద్యోగులు కావచ్చు, చదువుకున్న స్టూడెంట్స్ కావచ్చు, లేదా ఉద్యోగస్తులు కావచ్చు, అందులో డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, లేదా టీచర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, లేదా నువ్వు ఎమ్మెల్యే కావచ్చు, నువ్వు నువ్వు మంత్రి కావచ్చు, నువ్వు మాజీ ఎమ్మెల్యే కావచ్చు, నువ్వు మాదిగా ఉంటే ఆ రోజు డప్పేసుకొని రా. అది నేను చెప్పదలుచుకున్నది. నువ్వు ఆడ సినిమా చూడడానికి వచ్చినట్టుగా రాబాకండి. మనోళ్ళు ఎవరో డప్పు కొడితే ఆ డప్పు కొట్టేటోళ్ళ చుట్టూ మూగడానికి రాబాకండి. ఇప్పుడు చూశాను కదా, కొట్టేటోళ్ళు నలభై డప్పులు అవుతే నాలుగు వందల మంది వాళ్ళ చుట్టూ ఉన్నారు. ఎందుకు షో చూడడానికి? కొట్టేటోళ్ళు నలభై ముప్పై నలభై మంది అయిపోయారు, దాన్ని చూడడానికి మాత్రం వందల మంది దాని చుట్టూ ఉన్నారు. రేపు ఇట్లనే వచ్చిందనుకో, ఎందుకు రావాలి? అవి లక్ష డప్పుల గుండె చప్పులు అన్నాం. నాకు తెలిసి అది లక్షల్లోకి వెళ్ళబోతున్నాయి. లక్ష డప్పులను ముందు ప్రకటించారు. నాకున్న సమాచారం, తిరుగుతున్న తిరుగుతున్న సమాచారాన్ని బట్టి అవి లక్షల్లోకి వెళ్ళబోతున్నాయి. ఆ లక్షలకు వెళ్ళబోతున్న సమయంలో మీరు డప్పు పట్టుకోకుండా ఎందుకు రావాలి? అవసరమే ఉన్నది. కార్యక్రమే లక్ష డప్పులు డప్పుల కార్యక్రమం, అది మన దండోర కార్యక్రమం. అక్కడ మీరు ఏ డప్పు చేతిలో పట్టుకోకుండా సహకరించుకోకుండా రావాల్సిన అవసరం లేదు కదా. దయచేసి మీ విజ్ఞప్తి చేస్తున్నా, నిజంగా మీ బిడ్డల భవిష్యత్తు బాగుపడాలంటే, వర్గీకరణ త్వరగా అమలు చేసుకోవాలంటే లక్ష డప్పుల దండోరలో ప్రతి ఒక్కరు డప్పు వేసుకొని రావాలని కోరుతున్నా. ముందుగా నేను మీ మిగతా విషయాలు చెప్పక ముందు ఈ మాట చెప్పాను కనుక.